ఈ సంక్రాంతికి ప్రతి సినిమా హిట్ అవ్వాల, ప్రతి సినిమా వెయ్యి కోట్లు దాటాల, ప్రతి సినిమాకి వెయ్యి, అది కూడా ఆడాలి.
అనగనగా ఒక రోజు.
మళ్ళీ అనగనగా ఒకరోజు ఆ రాజు అది సరే, అనగనగా ఒకరోజు అంట, ఆ సినిమా కూడా బాగా ఆడాలి.
ఉమ్. రోజు కదరా రాజురా రైట్. ఓకే,
అలాగే భక్త మహాశయులు విజ్ఞప్తి అంట, ఆ సినిమా కూడా బాగా ఆడాల.
నీకు గుర్తుందిరా టైటిల్ బాగానే.
ఇంకా ఈ సంక్రాంతికి ఏ సినిమాలు అన్నీ బాగా ఆడాల. చిన్న సినిమా పెద్ద సినిమా అనే తేడా లేకుండా అభిమానులందరూ ఒకటవ్వాల. అభిమానులందరూ ఒకటైపోయి, ఒకవేళ ఒకటిగా కాకపోతే మీలో మీరే ఫ్యాన్స్ ఉంటారు కదా, మీరే మీరే పిల్లనిచ్చుకుని పెళ్ళిళ్ళు చేసుకోండి, బంధువులు అవ్వండి. ఇది అభిమానం అంటే అది.
సూపర్ బ్రో.
ఏది ఇదో నేను ప్రభాస్ ఫ్యాన్ని, నువ్వు
అది
మహేష్ బాబు.
ప్రభాస్ ఫ్యానే, మన ఇద్దరం బంధువులు అవుతాం.
ఎప్పుడు కలుపుకున్నది
నువ్వు చిరంజీవి ఫ్యానే, నేను చిరంజీవి ఫ్యానే.
ఆ!
నువ్వు పేదోడివి, నాకు డబ్బులు ఉన్నాయి, చేసుకో. నా ఇంట్లో పిల్లని నువ్వు చేసుకో పెళ్ళి, నీ ఇంట్లో పిల్లని నేను చేసుకుంటా.
ఆ! ఆ!
ఈ సంక్రాంతి
ఎవరు?
అలాగే బంధువులు అయిపోవాలంటారు.
మనం మనం బంధువులు అవుదాం. కులం మతం అనే భావం లేకుండా అందరం కలిసిపోదాం.
Okay done.
అప్పుడు సినిమా హీరోలు అందరూ ఒకటవుతారు, దేశం మొత్తం ఒకటవుద్ది, మనమంతా ఒకటవుతాం. ఆలోచించండి, ఇది సినిమాకు ఉండాల్సిన తలరాత మారాల్సింది ఇది.
అది నువ్వు చెప్తే నాశనం అవుద్ది అంటున్నారు బ్రో.